ఇవాళ పేపర్లు ఓపెన్ చేయంగానే అందరికీ కేటీఆర్ ఆనిముత్యాలు అయితే అందరు కనబడుతున్నాయి కదా, రాసుకోర్రా సాంబా అన్నట్టుగా. హౌలే నికృష్టుడు పెంట పురుగు ఏం బీక్ను మగాడవైతే రా అంటూ సీఎం మీద పర్షపదజాలం ఈ మగోడు డైలాగులు అయితే వేసిండు. మరి గిదే మొగైన వాళ్ళు కట్టినటువంటి ఫ్లైఓవర్ల పరిస్థితి చూడుర్రి. మొన్నటిదాకా ఆ ఫ్లైఓవర్లు హైదరాబాద్ అద్దాల మేడలు చూపించుకుంటా కేసీఆర్ బాపు విజన్ ఇది, కేసీఆర్ దాన్ని మొత్తం అమెరికా చేసిండు, లండన్ చేసిండు, డల్లాస్ చేసిండు, బాపు నువ్వు లేక ఆగమైతురు అంతా అని స్టేటస్ పెట్టుకురు కదా. మరి ఇలా పెట్టురు స్టేటస్లు ఇట్లా. ఈ నీళ్ళు ఏడాడ ఆగిపోతే ఫ్లైఓవర్ల మీద కూడా నీళ్లు బయట పోకుంటున్నాయి. ఏడాడ ఆ కాళేశ్వరం కాడ పిల్లలు ఉంగిపోయినాయి, మా బాపే కట్టినని చెప్పురి. ఈ మన ఎవరు మేడిగడ్డ కాడ ఫ్లైఓవర్ల మీద నీళ్ళు ఆగుతున్నాయి, అది మా బాపే కట్టిన ఇప్పుడు పెట్టురు స్టేటస్లు. ఇక నీళ్ళు మునిగినప్పుడు నేను ఒక 2-3 నెలల ముందు నుంచి మొత్తుకుంటున్నా, వానకాలం రాని బిడ్డ మీ సంగతి మొత్తం తెలుస్తుందని. హైడ్రా మీద మొత్తుకుంటారు, వానాకాలం వస్తేనే మీకు తెలుస్తుంది. ఇప్పుడు నీళ్ళలో ఎవడో వరదల పడి కొట్టుకపోతుంటే అపార్ట్మెంట్లు ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ దాకా మునిగిపోతుంటే చెరువులు కట్టినటి ఏది, కాలువల మీద కట్టిన ఏంది, కబ్జా కోరులు ఎవడు అనేది బయట పడుతుంది. అప్పుడు ఏ నీ అమ్మ కాలువలని చెరువులని మింగేసారు, ఇక మునిగిపోకపోతే ఏమవుతాయి? ఎండాకాలం నీళ్ళు మునిగి తేలిపోయినాకనేమో కూలగొట్టద్దు అంటారు, ఇవి చెరువులను కాపాడుతుంది ప్రభుత్వం అంటారు, కూలగొడితే మీద దుకాణం. సో ఇట్లా మొత్తానికైతే ఇగో బాపు విజన్, కేసీఆర్ బీఆర్ఎస్ చేసినటువంటి విజన్లో ఫ్లైఓవర్లన్నీ ఏడాడ మునిగిపోతున్నటువంటి పరిస్థితి. ఇయో గీ బూతులు మాట్లాడు బంద్ చేసి గీ నీళ్ళు పోయి సాఫీ అయిపో, ఏం కాదు. తెలంగాణ ప్రజలు కోట్లు కోట్లు ప్రతి ప్రాజెక్టులు ఎంబడ ప్రతి ఫ్లైఓవర్లు ఎంబడ మత్తుగా ముట్టినాయి, పోయి ఇక నీళ్ళు సాఫ్ చేస్తేనన్నా జరంతా మీ పాప పరిహారం అనేది జరుగుతుంది. ఇగో ఇది కుండపోత హైదరాబాద్లో భారీ వర్షం, నగరం మొత్తం అతలాకుతలమట. ప్రధాన రోడ్లు ముంచేసిన వరదలు, పికెట్లో అత్యధికంగా 11.4 సెంటీమీటర్, ఈ సీజన్లో ఇదే అత్యధికం. ట్రాఫిక్ జామ్, వాహనదారులకు నరకం, లోతట్టు ప్రాంతాల్లో సెల్లార్లు ఇళ్లలోకి నీరు, సికింద్రాబాద్ ప్యాటీ సెంటర్ జలదిగ్బంధం, పడవల్లో సురక్షిత ప్రాంతానికి జనం, పలు జిల్లాల్లో వర్షాలు, రైతుల్లో ఆనందం, రంగారెడ్డి జిల్లాలో గోడకూలి మహిళ మృతి. సో రైతులైతే ఆనందపడుతురు. ఇక మొత్తం ప్రకృతిని మట్టి నేల తల్లి కనబడకుండా సిమెంట్ రోడ్లు, కాంక్రీట్ జంగిల్ చేసినటువంటి పట్టణం వాసులు అయితే కొంత ఇబ్బంది పడుతున్నారు.